ఘోర ఓటమి స్పష్టంగా కనపడుతూ ఉంది ఎన్ని రకాల విన్యాసాలు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదని వాళ్లు రకరకాల విన్యాసాలు చేసినా ఆ వైది కూడా ప్రజలు ఆమోదించలేదు ఘోర ఓటమి ఎన్నికల్లో తప్పదని భావించిన తోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్త డ్రామాకు కర ఈనాడు ఎన్నికల కోడ్ వచ్చిన వేళ ఎన్నికల కమిషన్ చెప్పిన మాట వాలంటీర్ల చేత పెన్షన్ల పంపిణీ వద్దు కేవలం వాలంటీర్ల చేత వద్దు అధికారుల చేత ప్రభుత్వ ఉద్యోగుల చేత పంపిణీ చేయందని ఎలక్షన్ కమిషన్ స్పష్టంగా చెప్పింది అంతేకాదు నడవలేని వృద్ధులు ఉంటారు వంశం మీద ఉండే వృద్ధులు ఉంటారు సుదూర ప్రాంతాలకు చెందిన వృద్ధులు ఉంటారు దివ్యాంగులు ఉంటారు వారందరికీ నేరుగా ఇళ్లకే తీసుకెళ్లి పెన్షన్లు పంపిణీ చేయమని ఎన్నికల కమిషన్ ఆదేశిస్తే ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసిన ఘోర నిర్వాహకం శవ రాజకీయాలు చేసే విధంగా ఏదైతే ఘోర ఓటమి తప్పదని భావించి దింపుడు గల్ల వాస కింద ఈనాడు ఈ యొక్క పెన్షన్ల మీద ఒక అత్యంత నిజాతినిచ్యంగా రామ నిర్వహిస్తున్నారు ఈ రోజు పాపం నేను చూశా కొన్ని దగ్గరలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మంచాల్లో వృద్ధులు తీసుకువస్తున్నారు ఎవరు తీసుకోరమ్మన్నారా ఆ మంచాల్లో వృద్ధులకి నడవలేని వారికి దూరంగా ఉన్న వాళ్ళకి దివ్యాంగులకి నేరుగా వాళ్ల ఇళ్ల వద్దకే పెళ్లి పెన్షన్ ఇవ్వాలని ఎన్నికల కమిషన్ చెప్పిందా లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పెద్దలారా దయచేసి సూటిగా స్పష్టంగా సమాధానం చెప్పారు ఈనాడు ఎన్ని శవరాజకీయాలు మీరు చేసినా ఎన్ని విన్యాసాలు మీరు చేసినా ప్రజలు నమ్మే పరిశ్రమ లేదు ప్రజలు బాహాటంగా అడుగుతున్నారు నిన్నటి రోజున మా కార్యకర్తలంతా కూడా ఆ యొక్క ప్రజలకు అండగా ఉండేదానికి ఎక్కడికక్కడ సచివాలయాల వద్ద వారికి కావాల్సిన తాగునీరు మజ్జిగ ప్యాకెట్లు రవాణా సౌకర్యం అన్ని కల్పిస్తూ ఉంటే ప్రజలు స్పష్టంగా చెబుతున్నారు వాలంటీర్లు చేతి ఇవ్వద్దని చెప్పింది ఎన్నికల కమిషన్ లక్షల మంది ఉద్యోగస్తులు ఉన్నారు మా ఇళ్లకు పెన్షన్ తీర్చియచ్చు అదేది కూడా అడ్డంకి కాదే మరి ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ యొక్క దుర్మార్గపు రాజకీయ క్రీడ చేస్తూ ఉందంటే ఓటమి భయం కళ్ల ముందు కనపడి ఏదో రకంగా విన్యాసాలు చేసి ప్రజల్లో మోసం చేస్తారు ప్రజలు స్పష్టంగా చెప్పే మాట ఒకటే రెండు వందల రూపాయల పెన్షన్ ని పది రెట్లు పెంచి రెండు వేలు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వందల రూపాయల పెన్షన్ ని పది రెట్లు పెంచి రెండు వేల రూపాయలు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు రేపటి రోజున తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు రూపాయల పెన్షన్ ఇంటింటికి అందిస్తారు తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నూటికి నూరు శాతం వస్తుంది ఏదైతే ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తాయి తెలుగుదేశం పార్టీ కూటమి ఈ యొక్క కూటమి విజయవంతం అయిన తర్వాత ఇంటింటికి నాలుగు పేల పెన్షన్లు వస్తాయి రెండు వందల రూపాయల పెన్షన్ ని పది రెట్లు పెంచి రెండు వేలు చేసిన చంద్రబాబు నాయుడు గారు ఈనాడు మాకు నాలుగు వేల పెన్షన్ ఇంటింటి అందిస్తారని ప్రజలు స్పష్టంగా భావిస్తున్నారు ఈ పెన్షన్ల విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గాని ముఖ్యమంత్రి జగన్ గారు గాని ఒక దానికి సమాధానం చెప్పాలి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జగన్ గారు ఏం చెప్పారు మీరు నేను అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు వేల రూపాయల పెన్షన్ ని మూడు వేల రూపాయలు చేస్తా అని చెప్పారా లేదా అధికారంలోకి వచ్చిన తర్వాత నేను అలా కాదు చెప్పింది ఇలా లేదు పెంచుకుంటూ పోతానన్నానని చెప్పని మూడు వేల రూపాయలు ఐదేళ్ల ముందే నివాస పరిస్థితుల్లో ఇవ్వకుండా రెండు వందల యాభై లెక్కలు ఇచ్చారు అదే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రెండు వందల రూపాయల పెన్షన్ ని రెండు వేలు చేశారు మరి మీరేమో మూడు వేలు చేస్తానని చెప్పని అధికారంలోకి వచ్చిన వెంటనే ఐదేళ్లు పట్టింది మీకు మరి ఈనాడు ఈ విన్యాసాలన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవిస్తూ ఉంది దీని ఎవరూ కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు ఇకపోతే వాలంటీర్లందరికీ నేను మనం చేస్తున్నా వాలంటీర్ చెల్లెళ్లారా వాలంటీర్ తమ్ముళ్లారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మిమ్మల్ని రాజీనామాలకి బెదిరిస్తూ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండేది ఓ నెల రోజులే ఎట్టి పరిస్థితుల్లో వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి ఎన్డీఏ అధికారంలోకి రాబోతుంది కాబట్టి వాలంటీర్లకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఒత్తిళ్లని ఎవరూ లెక్క చేయొద్దు ప్రతి వాలంటీర్ కూడా కొనసాగుతాడు వాలంటీర్లకు వచ్చిన ఇబ్బంది ఉండదు వాలంటీర్ కొనసాగటమే కాదు వాలంటీర్కి ఇంకా మెరుగైన సౌకర్యాలని మేము కల్పిస్తాం కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మాటల్ని వాళ్ల బెదిరింపుల్ని మీరు లెక్క చేయాల్సిన అవసరం కూడా లేదు ఎన్నికల కోడ్ కూడా వచ్చింది మిమ్మల్ని ఎవరైనా బెదిరిస్తే నేరుగా ఫిర్యాదు చేస్తే కఠిన చర్యలు ఎన్నికల కమిషన్ తీసుకుంటుంది దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉంచుళ్లో పడవద్దు మీరు ఐదేళ్లుగా వాలంటీర్లుగా చేస్తూ ఉన్నారు ఈరోజు మీరు రాజీనామా చేస్తే మీకు మళ్లీ వాలంటీర్లు రావాలంటే రాజీనామా చేసి వచ్చారు కాబట్టి చేసిన సర్వీస్ అంతా కూడా మీ యొక్క జీవితంలో ఈ ఐదేళ్లు మీరు చేశారు ఐదేళ్లు చేసిన తర్వాత రాజీనామా చేస్తే ఎన్నికల తర్వాత మళ్లీ మీరు వాలంటీర్గా వచ్చినా కూడా ఈ ఐదేళ్ల సర్వీసు మీ యొక్క ఖాతాలో ఉండదు కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి వాలంటీర్లు ఎవ్వరికీ వచ్చిన ఇబ్బంది లేదు చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పారు వాలంటీర్లు కొనసాగుతారని చెప్పని మరి మీకెవ్వరు ఒత్తిడి చేసినా కూడా మీరు దొంగవద్దు మీ ఉద్యోగులైన భవిష్యత్తుని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఉచ్చులో పడి అన్యాయం చేసుకోవద్దు వాలంటీర్లందరూ కొనసాగుతారు ఇంకా మెరుగైన సౌకర్యాలని కల్పిస్తాం దయచేసి ఐదేళ్ల పాటు మీరు చేసినటువంటి సర్వీస్ ఏదైతే ఉందో ఆ సీనియార్టీ అయితే ఉందో ఈ రాజీనామా చేసి ఆ సీనియార్టీని బంగుట్టుకోవద్దని కోరుతూ ఇకపోతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని సూటి అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు కరోనా వేళ మద్యం షాపుల్లో ప్రభుత్వ ఉద్యోగులను పెట్టి మద్యం అందించారే మద్యం అమ్మించారే మరి సినిమా టికెట్ల కోసం ఎంఆర్ఓలు ఆర్టీఓలు విఆర్ఓలు నేడుగా సినిమాలకే వెళ్లారే మరి మద్యం అమ్మించినటువంటి ఆ యొక్క ఉద్యోగస్తు ఘోరంగా మీరు అన్నాడు సినిమా హాల్ల దగ్గర ఆర్టీఓలు ఎమ్ఆర్ఓలు వీఆర్ఓలు అందరూ కూడా ఉండి సినిమా టికెట్లు అమ్మించారే మరి ఈనాడు వృద్ధులకి వితంతులకి ఇంటింటికి పరిశీలించే దానికి మీకున్న అభ్యంతరం ఏమిటి కాబట్టి ఇకనైనా కూడా ఇది మానుకోవాలని కోరుతూ ఎన్నికల కమిషన్ కి మేము మనవి చేస్తూ ఉన్నా లిఖిత పూర్వకంగా మేమందరం కూడా లేఖలు రాస్తూ ఉన్నాం మే ఒకటో తారీఖున ఇచ్చే పెన్షన్లు ఇంటింటికి అందే విధంగా రాష్ట ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయాలని ఈనాడు మీరు జారీ చేసిన ఆదేశాలను కూడా రాష్ట ప్రభుత్వం పాటించలేదు ఎన్నికల కమిషన్ స్పష్టంగా చెప్పినా ఏది దూర ప్రాంతాల్లో ఉండనా ఉండేవాళ్లుంటే ఇళ్లకు పోయిందించండి మంచం మీద ఉంటే ఇళ్ళ బోయందించండి నడవలేని పరిస్థితులు ఉంటే ఇళ్ళ గుందించండి మరీ వృద్దులైతే ఇళ్ల గోయందించండి అని చెప్పినా కూడా మీరు దాన్ని కాలరాశారు కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఆదేశాలను కూడా రాష్ట ప్రభుత్వం తొంగులో దొక్కింది దీని మీద ఎన్నికల కమిషన్ సమగ్రమైన దర్యాప్తు జరిపించాలని కోరుకుడు మురుకాంత్ రెడ్డి గారు రాష్ట వ్యాప్తంగా టీడీపీ కానివ్వండి జనసేన బీజేపీ అందరూ ఉమ్మడి అభ్యర్థులందరూ కూడా ఎన్నిక ప్రచారం విస్తృతంగా చేస్తూనే ఉన్నారు దాదాపు ఒకటిన్నర సంవత్సరం నుంచి నెల్లూరు నెల్లూరు జిల్లాలో కానివ్వండి నెల్లూరు రూరల్లో ముఖ్యంగా శ్రీధర్రెడ్డి గారు ఒకటిన్నర సంవత్సరం నుంచి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ బాగా పోరాడుతూనే ఉన్నారు ఎప్పుడైతే జనసేన టీడీపీ కలిసి ఎన్నికల్లో ముందరికెళ్తామన్నారో దాదాపు మూడు నెలల నుంచి జనసేన టీడీపీ కలిసి మేమందరం కూడా ఉమ్మడి కార్యాచరణతో వెళ్తూనే ఉన్నాము అదేవిధంగా జనసేన పార్టీ టీడీపీ బీజేపీ ఉమ్మడి అభ్యర్థులు రాష్టంలో ఎక్కడెక్కడ ఉన్నారో అందరూ కూడా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు అదేవిధంగా ఈ రోజు రాష్ట వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పమన్నారు ఆ విషయం కూడా అదేవిధంగా ముఖ్యంగా చూసుకుంటే ప్రజల్లో ఎంతో మంచి ఆదరణ ఉంది ఎక్కడైతే ఉమ్మడి అభ్యర్థులు వెళ్తున్నారో టీడీపీ కానివ్వండి జనసేన కానివ్వండి బీజేపీకి ప్రజల్లో ఎంతో మంచి ఆదరణ ఉంది వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు సో ఇలాంటి టైంలో కూడా ఎన్నికలు దగ్గర పడుతున్నాయి కాబట్టి ఈ వైసీపీ పార్టీ వాళ్ళు కానివ్వండి నాయకులు కానివ్వండి ఒక కొత్త సమస్యని తెర మీదకి తీసుకుని వచ్చారు వాలంటీర్లని ఆపేశారు కోర్టులో కేసేసి టీడీపీ వాళ్ళు బీజేపీ వాళ్ళు జనసేన వాళ్ళు అందుకే మీకు పిన్షన్లు రావడం లేదంటున్నారు కానీ వాస్తవంగా చూస్తే హైకోర్టు కూడా చెప్పింది కొన్ని రాష్ట్రాల్లో వాలంటీర్స్ కూడా లేరు అయినా కానీ వాళ్ళకి పెన్షన్ ఎలాగిస్తున్నారు మీకు ఆ వ్యవస్థ లేదా అని కూడా ప్రశ్నించింది తప్పకుండా మేము అడుగుతున్నాం ఒకటే ప్రభుత్వానికి కూడా మీకు ఇంతమంది ఆరు లక్షల మంది పైన మీకు ఎంప్లాయీస్ ఉన్నారు ఉద్యోగస్తులు ఉన్నారు వాళ్ళు కూడా చెప్పింది ఎక్కడ కూడా ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కూడా పెన్షన్ లాపమని ఎక్కడ చెప్పాల వాలంటీర్స్ చేత పెన్షన్ ఇప్పించొద్దనే చెప్పినారు ఎక్కడెక్కడైతే వృద్దులున్నారో వాళ్ళ ఇంటికెళ్లి కూడా మీరు పెన్షన్ అందియాలని చెప్పి క్లియర్ గా చెప్పింది జనసేన పార్టీ నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు పిలిపించారు ఎందుకంటే ఎండలు కూడా తీవ్రంగా ఉన్నాయి ఎవరు కూడా బయటికి రావద్దు వృద్ధులు కానివ్వండి ఎవరన్నా సమస్యలు ఉన్న వాళ్ళు కానీ ఇబ్బంది పడవద్దు తప్పకుండా మీళ్ల దగ్గరికి కానివ్వండి మిమ్మల్ని సెక్రటేరియేట్కి తీసుకుని వెళ్ళి మేము ఇప్పిస్తాము మీకు భరోసా ఇస్తామనేది కూడా ప్రజల్లోకి తీసుకుని వెళ్లమన్నారు అదేవిధంగా తప్పకుండా ప్రజలు కూడా ఆలోచించాలి పెన్షన్లు కూడా ఈ ఆ రాష్ట ప్రభుత్వం తప్పకుండా ఎంప్లాయీస్ ని పెట్టి అందరికి కూడా పెన్షన్ వచ్చేటట్టు చూడాలని చెప్తున్నాను ఎందుకంటే వీళ్ళు కక్ష కోసం మాత్రం ఎంప్లాయీస్ ను వాడుకుంటారు శ్రీధర్ రెడ్డి గారు చెప్పినట్టు గతంలో కూడా మద్యం అమ్మేయడానికి టీచర్లను పెట్టున్నారు అదేవిధంగా ని పెట్టున్నారు మద్యం అందించేదానికి అదేవిధంగా ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు సినిమా టికెట్లు రేట్లు తగ్గించి దాన్ని ఆపించాలి అని చెప్పి కూడా ఎంతో మంది ఆర్టీఓసన్ కానీ ఎంఆర్ఓసును కానీ వీఆర్ఓసన్ కానీ మంది పోలీసులను పెట్టి దాన్ని కంట్రోల్ చేస్తున్నారు ఇంత పెద్ద వ్యవస్థ ప్రతి గవర్నమెంట్ కు ఉంటారు ఆ వ్యవస్థను వాడుకొని తప్పకుండా వాలంటీర్స్ అందరికీ కూడా వాలంటీర్స్ కాకుండా ఎవరెవరికైతే పెన్షన్లు రావాలో వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఇళ్లకెళ్ళి చేర్పించాలి లేకపోతే వాళ్ళని సెక్రటేరియట్ దగ్గరికన్నా కన్నా తీసుకుని వచ్చేటట్టు ఏర్పాట్లు చేసి ఎక్కడ కూడా సమస్య లేకుండా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి కూడా మేము ఈ రోజు డిమాండ్ చేస్తున్నాము తప్పకుండా ప్రజలు కూడా ఆలోచించండి ఎన్నికలు దగ్గర పడుతున్నాయి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి మన భవిష్యత్తు మన రాష్ట భవిష్యత్తు మన భావితరాల భవిష్యత్ అంతా కూడా ఈ ఎన్నికల్లో ఆధారపడింది ప్రతి ఒక్క దగ్గర కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా జనసేన పార్టీ టీడీపీ బీజేపీ అందరం కూడా కలిసికట్టుగా ముందరికెళ్తున్నాము ఎక్కడ ఏ సమస్య ప్రజా సమస్యల మీద మేము ముందరకొచ్చి మీ పక్షాన్ని ఎవరు పోరాడుతాము తప్పకుండా ఈ లో ఈ ఇష్యూ కూడా తొందరగా క్లియర్ చేసేటట్టు ఎవరికి ఇబ్బంది పెట్టకుండా చూడాలని చెప్పి ప్రభుత్వాన్ని వైసీపీ ప్రభుత్వాన్ని కూడా మేము కోరుకుంటున్నాము జై హింద్ జై జనసేన అందరికీ నమస్కారం జగన్మోహన్ రెడ్డి గారి అరాచక పాలనలో రాష్టాస్త్రాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో గల అవ్వా తాతల మీద దివ్యాంగుల మీద వితంతుల మీద వృద్ధుల మీద విరుగుతుండడం జరిగింది ఇంతకాలం ఇసుకతోనో లేదా మద్యంతోనో లేదా ల్యాండ్ మార్కెట్తోనో అరాచక పాలన చేసిన జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ గా అవాదాతం జోరుకొస్తున్నారు ఈ గోస్త కొట్టి ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పొంగులో తొక్కి బంగాళాఖాతంలో కలిసిపోయే రోజు అతి దగ్గరలో ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను దాదాపుగా వాలంటీర్ వ్యవస్థతో సమానంగా పెట్టి సచివాలయంలో దాదాపుగా ముప్పై ఐదు మంది ఉద్యోగస్తులందరూ ఉన్నారు వాళ్ళందరూ తెలుసు ఆ సచివాలయం సంబంధించి ఎంతమంది పింఛన్దారులు ఉన్నారు ఎంతమంది నడవలేని వాళ్ళు ఉన్నారు ఎంతమంది ఇళ్ల కాడకొచ్చి పింక్షన్ ఇవ్వాల్సిన అవకాశం సంగతి పెంచే ఒకరు తెలుసు కాబట్టి అలాంటి అవస్థ పెట్టుకొని ఈరోజు దింపుడు కల్లా దింపుడు కల్లా ఆశగా ఈ అవాదాసుల మీద ఇంత వికృతగా రాక్షస శాస్త్రం చేయడం చాలా చోచిన విషయం ఇంకో చిన్న విషయం కూడా మొన్న రోజున కోర్టుగా ఇచ్చడం జరిగింది వచ్చే మూడు వేల రూపాయల పింఛన్ తోటి ఈ రుద్దులు వికలాంగులు ప్రతి వితంతువులు కోర్టుకెళ్లి మాకు ఇంటికే పింఛి ఇవ్వాలని చెప్పి కోర్టులు వేసే అవకాశం ఉందా ఈ వైసీపీ నాయకులే వాళ్ళ చేత కోర్టు ఇచ్చేసి కోర్టు కూడా చెప్పింది నడవగలిగే వాళ్ళుంటే సచివాలయం నడవలేని వాళ్ళుంటే ఇళ్లకెళ్లి ఇవ్వమని కానీ ఆదేశాలు కూడా తొంగలో దొక్కి ఈ సిఎస్ జవహర్ రెడ్డి గారు ఇంకా కూడా వైసీపీ సేవలోనే ఆయన తేల్తావాడు కాబట్టి ఆయన నిమిత్తం కూడా ఎలక్షన్ కమిషన్ కి మేము రాజపూర్వంగా ఈ రోజు పంపించబోతున్నాం వారిని కూడా ఎంటనే తొలగించి స్వచ్ఛందంగా ఎలక్షన్ జరగాలంటే జవహర్ రెడ్డి గారిని వెంటనే తీసేసి మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా రాబోయే మే నెలలో కూడా అన్ని పార్టీల వాళ్ళు కూడా సిద్దంగా ఉన్నారు ఈ వృద్ధులకి వికలాంగులకి వితంతులకు కూడా ఇళ్ల వద్దకే వెళ్లి పింఛన్ చేయాలని మా కూటమి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా రాబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థుల శ్రీవరెడ్డి గారిని అదేవిధంగా వేమిని రెడ్డి గారు ఇద్దరు కూడా గెలవబోతున్నారు ఇలాంటి అంచనాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు తెలిసిన తర్వాత ఏ విధంగా వీళ్ళని ఇబ్బంది పెట్టాలా వీళ్ళ జనంలో చెడ్డ పేరు ఉద్దేశంతో ఇలాంటి ఇప్పుడు విశేషలు చేస్తున్నారు ఇంకనైనా మారుకొని రేపు రాబోయే మే నెలలో ఈ అవ్వాతాతల ఖాతల బోసి చూడాలని మేము కోరుకుంటూ దానికి ఏ విధంగా కావాలన్నా మేము స్వయంగా ఎలక్షన్ కమిషన్ కానీ కోర్టు కానీ లిఖితపూర్వకంగా మా కూటమి తరఫు నుంచి ప్రతి ఒక్కరు కూడా ఇంటి వాటితో వచ్చే